గ్రామానికి కీడు సోకిందని గ్రామంలోని ప్రజలంతా తెల్లవారుజామునే కీడు వంటలకు వెళ్లిన విలాసాగర్ గ్రామస్తులు. వీణవంక మండలంలోని కొండపాక గ్రామంలో ఇసుక రీచ్లను పరిశీలించిన ఆర్డీఓ రమేష్. వీణవంక మండలం బేతికల్ గ్రామంలో భూలక్ష్మి మహాలక్ష్మి బొడ్రాయి విగ్రహ ప్రతిష్టానంతరం వనభోజాలకు వెళ్లిన గ్రామస్తులు. చివరి ఆయకట్టు వరకు నిరాదించాలని వీణవంక మండలం నర్సింగాపూర్ రైతుల ఆందోళన. హోలీ రంజాన్ పండుగలను ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవాలని సిఐ రవి. ఎస్సీ వర్గీకరణ జరిగేంత వరకు ఉద్యోగాల నోటిఫికేషన్ ఫలితాలు నిలిపివేయాలని ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో నిరసన దీక్షలు. కోరపల్లి గ్రామంలో విద్యార్థులకు పరీక్ష ప్యాడ్లు, పెన్నులు పంపిణీ.